అందరికీ నమస్కారం.
వాడు హ్యాపీగా ఉన్నప్పుడు అట్లా చిర్ప్స్ చేస్తాడు. చిన్న చిన్న చిర్ప్స్ చేసినప్పుడు హ్యాపీగా ఉన్నట్టు అన్నమాట.
మేము వెళ్ళక ముందు రోజు అక్కడ చాలా పెద్ద భయంకరమైన ఈదురుగాలు వచ్చినాయంటండి. చూడండి అసలు రేకులన్నీ ఎలా ఎగిరిపోయినాయి. అవి అవి ఒకదాని మీద ఒకటి పెట్టున్నాయి. అవన్నీ ఎగిరిపోయినాయి అంటే అర్థం చేసుకోవాలి ఎంత పెద్ద ఈదురుగాలు వచ్చినాయో. వర్షం కూడా పెద్ద వర్షం పడిందంటండి. పూల్సింగ్ వాళ్ళు రోజు సాయంత్రం వెళ్లే ముందు ఇంటి చుట్టూతా ఉండి లైట్లు వేసి వెళ్తారు. కానీ మాకేమో ఈ కెమెరాస్లో చూస్తుంటే చీకటిగా అనిపిస్తుంది. ఇంట్లోపల ట్రిప్ అయి ఉంటుందిలే అని అనుకున్నాము. వెళ్ళి చూసేసరికి ఇంట్లో కరెంట్ లేదు, కానీ ఏం ట్రిప్ కూడా అవ్వలేదు. చూస్తే చివరికి అది సింగిల్ ఫేజ్ ఫ్యూజ్ ఎగిరిపోయింది. వెంటనే ఎల్సీ తీసుకొని అది మొత్తం మళ్ళీ ఫ్యూజ్ వేసిన తర్వాత అప్పుడు కరెంట్ వచ్చింది. వెళ్ళేటప్పుడు ఒక రెండు రోజులు సరిపడా పాలు పెరుగు అవి తీసుకెళ్తాం కదండి, మళ్ళీ అవి ఫ్రిడ్జ్లో పెట్టకపోతే పాడైపోతాయి. ఇలా మాకు ఎప్పుడు జరుగుతూనే ఉంటుందండి. సడన్ సర్జ్ రావటం వల్ల ఇంట్లో అన్ని ట్రిప్ అయిపోవటము, లేదా ఏదైనా ప్లగ్ పాయింట్స్లోంచి మంట వచ్చి కాలిపోవటము, మళ్ళీ మేము వాటిని మారుస్తూ ఉంటాం, మళ్ళీ అలా అవుతూనే ఉంటుంది. మేము ఎలక్ట్రీషియన్ని పిలిచి పిలిచి చివరికి ఆయనకి విసుగొచ్చి రావటం కూడా మానేశారు. మనం సిటీలో లాగా పిలవగానే వచ్చేయడానికి చాలామంది ఎలక్ట్రీషియన్స్ ఉండరండి. అక్కడ చిన్న విలేజ్ కాబట్టి ఒక్కరే ఉంటారు. ఆయన ఆయన వచ్చినప్పుడే మేము ఆ పని చేయించుకోగలుగుతాము. మేము ఆ రోజు వెళ్ళేసరికి ఆల్రెడీ తొమ్మిది అయిపోయింది. ఇంకా పుల్సింగ్ దేవమ్మ వాళ్ళు ఉండేది రెండు గంటలే కదండి. అందుకే కొంచెం టైం వేస్ట్ చేయకుండా వెళ్ళగానే ఆ రోజు అనుకున్న ప్రణాళిక ప్రకారం ఆ పని స్టార్ట్ చేసాము. ఫస్ట్ అక్కడ షేడ్ నెట్ కింద కొన్ని కూరగాయ మొక్కలు వేద్దాం అనుకుంటున్నాం కదండి. దానికోసం దాని లోపల నేల సిద్ధం చేయడానికి కావాల్సినవన్నీ చేస్తున్నాము. ఒక పంట కాలం మొత్తంలో మనము అంటే పంట వేసిన దగ్గర నుంచి దిగుబడి తీసుకునే వరకు వ్యవసాయానికి సంబంధించి ఎన్నో పనులు చేయాల్సి ఉంటుంది. ఆ మొత్తం అన్ని పనుల్లో అత్యంత ఎక్కువ సమయం కేటాయించి శ్రద్ధ పెట్టి చేయాల్సిన పని ఏదైనా ఉంది అంటే అది నేలని సిద్ధం చేసుకోవటము. నేలను సిద్ధం చేసుకోవటం అంటే దీంట్లో కొన్ని స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ నేలని దున్నుకోవాలి.
మనము ఆధునిక వ్యవసాయ పద్ధతుల్ని అనుసరించేటప్పుడు నేలని అనేక సార్లు దున్నుతాము. ట్రాక్టర్ వంటి భారీ వాహనాలు భూమి మీద అన్ని సార్లు వెళ్ళినప్పుడు ఆ బరువుకి భూమి యొక్క పొరలు కంప్రెస్ అయిపోవటం వల్ల నేల గట్టిగా అయిపోతుంది. అంటే స్పాంజ్ లాగా ఉండవలసిన భూమి గట్టిగా రాయిలాగా అయిపోతుంది. కెమికల్ ఫార్మింగ్ వదిలేసి వెంటనే న్యాచురల్ ఫార్మింగ్ లోకి మారగానే మనము ఈ పద్ధతుల్ని పాటించాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మెల్లగా వాటి యొక్క అవసరాన్ని తగ్గిస్తూ భూమిని ఒక సహజ స్థితికి తీసుకువెళ్ళటమే మనము న్యాచురల్ ఫార్మింగ్ లో పాటించవలసింది. అంటే న్యాచురల్ ఫార్మింగ్ లో మనము ప్రకృతికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు, ప్రకృతి నియమాలకు లోబడి ప్రకృతితో పాటు వెళ్ళాలి. చివరికి ఈ భూమికి అసలు మనం ఏమి చేయవలసిన అవసరం లేని ఒక సహజ స్థితికి భూమిని తీసుకురావాలి. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి నేలని శుద్ధి చేసుకోవటము, అలాగే దానికి కావాల్సిన ఎరువులను వేయటము. నేలని శుద్ధి చేసుకోవటం అంటే ఇప్పుడు భూమిలో మనకి అనేక రకాల సూక్ష్మజీవులు ఉంటాయి. బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్ ఇలాంటివి ఎన్నో ఉంటాయి. వాటిల్లో కొన్ని మొక్కలకి హాని కలిగించే లాంటి సూక్ష్మజీవులు ఉంటాయి. అవి మొక్కల్లో అనేక రకాల తెగుళ్ళకి కారణం అవుతాయి. అలాగే మొక్కలకి మేలు చేసే సూక్ష్మజీవులు కూడా ఉంటాయి. ఈ మేలు చేసే సూక్ష్మజీవుల్ని మల్టిప్లై చేసి ఎక్కువ సంఖ్యలో నేలలో కనుక ప్రవేశపెట్టగలిగితే వీటి సంఖ్య అధికంగా ఉండి డామినేటింగ్ గా ఉండటం వల్ల మొక్కలకి హాని చేసే ఎలాంటి సూక్ష్మజీవులు త్వరగా నశిస్తాయి. అలానే పూర్తిగా నశిస్తాయి అని చెప్పలేము, కానీ చాలా మటుకు నశింపజేసే విధంగా చేసుకోవచ్చు. ఈ మేలు చేసే సూక్ష్మజీవులు అనేవి హానికారక సూక్ష్మజీవులను నశింపజేయటమే కాకుండా మొక్కలకు అవసరమైన పోషకాలని భూమి నుంచి గ్రహించి అవి మొక్కలు తీసుకునేగలిగే రూపంలోకి మార్చి మొక్కలకు అందించే పని కూడా చేస్తాయి.
ఆ రోజు మేము అక్కడ షేడ్ నెట్ కింద వేయటానికి అవసరమైన ఎరువుని తయారు చేసాము. సుమారుగా ఒక ఇరవై లీటర్ల నీళ్లు తీసుకొని అందులో బయో కంట్రోల్ ఏజెంట్స్ ఇంకా బయో ఫర్టిలైజర్స్ అంటే జీవ నియంత్రకాలు, జీవన ఎరువుల్ని నేను దాంట్లో కలుపుకున్నాను. ఒక కేజీ సూడోమోనాస్ ఫ్లోరసెన్స్, ఒక కేజీ ట్రైకోడర్మా విరిడి, అలాగే బాసిల్లస్ సబ్టిలిస్ ఒక కేజీ తీసుకున్నాను. ఇంకా అన్ని మైక్రోబ్స్ కలిపి ఉన్న మిక్చర్, దాంట్లో Azotobacter, Acetobacter, Rhizobium, phosphorus solubilizing bacteria ఉంది, పొటాషియం మొబిలైజింగ్ బ్యాక్టీరియా, ఇవన్నీ కలిసి ఉన్నాయి అన్నమాట. ఈ మైక్రోబ్స్ అన్ని కలిసి ఉన్నాయి. అదొక ఏడు వందల యాభై గ్రాములంతా తీసుకుని అవన్నీ బాగా మిక్స్ చేసాము. దాంట్లో ఒక కేజీ బెల్లం కలిపిన నీళ్లు యాడ్ చేసి మొత్తం బాగా కలిపాము. ఈ బెల్లం అనేది మైక్రోబ్స్ కి ఆహారంగా పనికొచ్చి అవి మల్టిప్లై అవటానికి ఉపయోగపడుతుంది. సుమారుగా ఒక రెండు వందల యాభై కేజీల పశువుల ఎరువు, రెండు వందల కేజీల కంపోస్ట్ తీసుకున్నాము. ఈ కంపోస్ట్ మేము మా దగ్గరలో ఉన్న కృషి విజ్ఞాన కేంద్రం నుంచి తెప్పించుకున్నాము. కంపోస్ట్ ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే మొత్తం పొలం అంతా చల్లగా కొద్దిగా పశువుల ఎరువే మిగిలింది, అందుకని కంపోస్ట్ తీసుకోవాల్సి వచ్చింది. లేకపోతే మొత్తం పశువుల ఎరువే తీసుకునే వాళ్ళము. అయితే చాలా మంది రైతులకి మధ్య పశు పోషణ చేయట్లేదు కాబట్టి వాళ్ళకి ఇలాంటి ఎరువు తయారు చేసుకోవటానికి కావాల్సిన పశువుల ఎరువు లేనప్పుడు కంపోస్ట్ మీద ఆధారపడతారు. కాకపోతే ప్రకృతి వ్యవసాయ విధానం పాటించాలనుకున్నప్పుడు దాంట్లో ఇలాంటి కంపోస్ట్, వర్మి కంపోస్ట్ లాంటివి కూడా అస్సలు వాడకూడదని పాలేకర్ గారు చెప్తారు. రసాయనిక వ్యవసాయం ఎంత ప్రమాదకరమో సేంద్రియ వ్యవసాయం పేరుతో మనం ఉపయోగించే అనేక రకాలైన ఈ కంపోస్ట్, వెర్మి కంపోస్టులు కూడా అంతే ప్రమాదం అని చెప్తారు. ఎందుకంటే మనం ఇప్పుడు రసాయనిక వ్యవసాయం చేసేటప్పుడు దాంట్లో వాడిన కెమికల్ ఫర్టిలైజర్స్ అనేవి మొక్క నేరుగా స్వీకరించే రూపంలో తయారు చేయబడతాయి. అవి మనం మొక్కలకి ఇవ్వగా కొంత భూమిలో మిగిలిన రసాయనిక పెస్టిసైడ్స్ కూడా భూ అవశేషాలు భూమిలో మిగిలిన అవి వాటి ప్రభావం చూపించడానికి కొంత సమయం పడుతుంది. కానీ ఇలా కంపోస్ట్ గానీ, వర్మి కంపోస్ట్ గానీ, లేదా మన పొలంలో మాగిన పశువుల ఎరువు గానీ ఇవన్నిటిని మనం నేల మీద చల్లినప్పుడు
పొలంలో వేసే వేసుకుంటాం కదా, అప్పుడు ఏమవుతుందంటే అవి పూర్తిగా ఆల్రెడీ కుళ్ళిపోయినవి. అంటే కుళ్ళిపోయే ప్రాసెస్ కూడా ఇక్కడ మన దగ్గర జరగకుండా వేరే ఎక్కడో జరిగి మన దగ్గరికి వచ్చేస్తుంది. అంటే అవి ఏంటి ఇన్స్టెంట్ గా రెడీగా ఉన్నాయన్నమాట. సో మనం వాటిని మనం మట్టిలో వెయ్యగానే దాని వాటిలో ఉండే ఆర్గానిక్ కార్బన్ అనేది వెలువడి అది గాలిలోని ప్రాణవాయువుతో కలిసి ఆక్సిడైజ్ అయ్యి మనకి కార్బన్ డైఆక్సైడ్ రూపంలోకి మారిపోతుంది. ఇలా కార్బన్ డైఆక్సైడ్ తో పాటు మనకి ఇంకా మీథేన్, నైట్రస్ ఆక్సైడ్ వాయువులు కూడా వాతావరణంలోకి వెలువడతాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఇమ్మీడియట్ గా అక్కడ ఉండే భూమి వాతావరణంలో ఉష్ణోగ్రత అనేది చాలా ఎక్కువగా పెరిగిపోతుంది అనమాట. వ్యవసాయం వల్ల కూడా భూతాపం పెరిగిపోతుంది అనమాట. ప్రకృతిలో ఏంటి మనం ఎప్పుడైనా సరే మీరు గమనిస్తే ఈ డీకంపోజ్ అయ్యే ప్రాసెస్ అనేది చాలా మెల్లగా జరుగుతుంది. చెట్ల మొదల్లో పడిపోయిన ఆకులు, ఏదైనా కొమ్మలు, చనిపోయిన సూక్ష్మజీవులు, ఇంకా ఇలాంటివన్నీ గమనిస్తే మెల్లగా చాలా స్లోగా ఆ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఈ డీకంపోజ్ అనే ప్రాసెస్ అనేది ఎక్కడో వేరే ప్లేస్ లో షెడ్ల కింద తొట్టుల్లో జరగకుండా చెట్ల మొదళ్ళలో సహజంగా డీకంపోజ్ అవటమే ప్రకృతికి అనుకూలం అన్నమాట. అలా చెట్ల దగ్గర మొదళ్ళలో జరిగే డీకంపోజ్ ప్రాసెస్ అనేది చాలా మెల్లగా జరగటం వల్ల గాలిలోకి కార్బన్ డైఆక్సైడ్ కూడా చాలా మెల్లగా రిలీజ్ అవుతుంది. దీనివల్ల సడన్ గా ఉష్ణోగ్రతల్లో మార్పు రాదు.
నాకు ఇప్పుడు తక్షణం నేలని శుద్ధి చేసి హీల్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈసారికి నేను ఈ కాంపోస్ట్ తీసుకోవాల్సి వచ్చింది. కానీ మెల్లగా ఇలాంటి కాంపోస్ట్ లాంటివి వాడటం అనేది పూర్తిగా మానేస్తాను.
వర్మీ కంపోస్ట్ గురించి కూడా చెప్పాలంటే దాంట్లో వాడే వానపాములు ఉంటాయి కదండి. ఆ వానపాములు మన స్థానిక లోకల్ వానపాములు కాకుండా మనం వేరే దేశాల నుంచి దిగుమతి చేసుకున్న ఐసీనియా ఫర్టిడా అనే ఒక రకం వానపాముల్ని ఉపయోగిస్తుండటం వల్ల ఆ వానపాములు భూమి లోపలికి వెళ్లకుండా పై పైన పొరల్లో తిరుగుతూ అక్కడక్కడ తింటూ ఉంటాయి అన్నమాట. వాటి శరీరం లోపల వాటి విసర్జితాల్లో లెడ్, మెర్క్యూరీ, కాడ్మియం, ఆర్సెనిక్ వంటి మనకి భార ఖనిజాలు ఉంటున్నాయి. మొక్కలు విసర్జితాల ద్వారా ఆ పోషకాలని స్వీకరించినప్పుడు మొక్కల్లో కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. వాటి ఫ్రూట్స్ వాటిల్లో కూడా వచ్చేసిన తర్వాత మనం వాటిని తీసుకోవటం వల్ల ఆ ఎఫెక్ట్ మన మీద కూడా ఉంటుంది. దానివల్ల మనకి క్యాన్సర్, గుండె జబ్బులు లాంటి వ్యాధులు ఎక్కువగా వస్తాయి. కంపోస్ట్ మొత్తాన్ని ఫస్ట్ కొద్దిగా వెడల్పుగా పరుచుకొని దాంట్లో ఒక పది కేజీల వేపపిండి, పది కేజీల ఆముదం చెక్క, పది కేజీల కానుగ చెక్క కూడా వేసుకోవాలి. నాకు సమయానికి దొరక్క అది వేయలేకపోయాము. ఆ తర్వాత ఒక రెండు కేజీల పొగాకు పొడి ఇవన్నీ వేసాము. వేసి మొత్తం పూర్తిగా కలిసేలాగా మిక్స్ చేయాలి. ఇవన్నీ మనకి సహజ ఎరువులుగా పనిచేస్తాయి. వీటిలో మనకి మొక్కలకి అవసరమైన అతి ముఖ్య పోషకాలైన నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఇవన్నీ సహజంగా ఉంటాయి. అలాగే ఇవి మనకి మొక్కలు కాసించే తెగుళ్ళు, చీడల్ని నివారించడంలో కొంతవరకు సహాయపడతాయి. తర్వాత వీటి వల్ల భూమిలో మనకి ఆర్గానిక్ మ్యాటర్ అంటే సేంద్రియ పదార్థం అనేది పెరగటం వల్ల మనకి సాయిల్ టెక్స్చర్ మారుతుంది. ఉదాహరణకి ఆముదం చెక్క చూస్తే అది సాయిల్ కండిషనర్ గా పనిచేస్తుంది. అలాగే వీటి వల్ల మనకి భూమిలో మైక్రోబియల్ యాక్టివిటీ కూడా బాగా పెరుగుతుంది.
వేపపిండి, ఆముదం చెక్క ఇవన్నీ వేసిన తర్వాత దాంట్లో పశువుల ఎరువు కూడా వేసి మొత్తం సరిగ్గా కలిసేలాగా కలిపాము.
సుమారుగా నాలుగు వందల యాభై కేజీల మిశ్రమానికి మూడు కేజీల ట్రైకోడర్మా, మూడు కేజీల సూడోమోనాస్, మూడు కేజీల బెసిలస్ సబ్టిలిస్, సుమారుగా ఒక రెండు కేజీల
బయో ఫర్టిలైజర్ మైక్రోబ్స్ అవి ఆ మిశ్రమాన్ని వేసాము. ఇది ఇప్పుడు వేయగానే సరిపోదు, ఎందుకంటే దీంట్లో చాలా రకాల సూక్ష్మజీవులు ఉన్నాయి. ఒక సర్టెన్ టెంపరేచర్ దాటిన తర్వాత ఇవి నశించిపోతాయి. అంటే టెంపరేచర్ అధికంగా ఉంటే అవి నశించిపోతాయి అన్నమాట. అందువల్ల ఇది కలిపిన తర్వాత మట్టిలో ఈ మైక్రోబ్స్ నశించిపోకుండా వాటికి కావాల్సిన అనుకూలమైన ఉష్ణోగ్రత ఉండేలాగా కూడా చూసుకోవాలి. అంటే మల్చింగ్ ఏర్పాటు చేయాలి. ప్లాస్టిక్ మల్చింగ్ చేస్తే మ్యాట్ కింద చాలా వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి సహజంగా ఉండే ఎండుగడ్డి లాంటి ఆచ్ఛాదన వేసుకోవటం మంచిది. తయారు చేసిన మిశ్రమాన్ని నాలుగు భాగాలుగా విభజించి ఫస్ట్ ఒక భాగాన్ని ఒక లేయర్ లాగా వేసి దాని మీద అక్కడ అన్ని మైక్రోబ్స్ అన్నిటి నీళ్ళలో కలుపుకున్న మిశ్రమం ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని చల్లాము. తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ వేసి దాని మీద మళ్ళీ అదే మిశ్రమాన్ని తయారు చేసుకొని మళ్ళీ చల్లాము. ఇట్లా మొత్తం నాలుగు లేయర్లుగా వేసుకుంటూ మధ్య మధ్యలో ఆ మిస్ ఆ నీళ్ళని చల్లుతూ పైన లేయర్ వేసాక కూడా పైన నీళ్లు చల్లి దాన్ని ఒక యాక్చువల్గా అయితే గోను సంచితో కప్పేయాలి. మా దగ్గర సమయానికి అది లేకపోవటం వల్ల ఒక క్లాత్ తో కప్పాము. సుమారుగా నాలుగు వందల యాభై కేజీల మిశ్రమానికి మూడు కేజీల ట్రైకోడర్మా, మూడు కేజీల సూడోమోనాస్, మూడు కేజీల బెసిలస్ సబ్టిలిస్, తర్వాత సుమారుగా ఒక రెండు కేజీల బయో ఫర్టిలైజర్ మైక్రోబ్స్ అవి ఆ మిశ్రమాన్ని వేసాము. ఆ రోజు సాయంత్రం ఫోర్ థర్టీకి బయటికి వెళ్ళినప్పుడు పనస చెట్టు కింద ఒక కాయ పడిపోయి ఉంది. అది అంతకుముందు వచ్చిన ఈదురుగాలులకు పడిపోయింది అనమాట. ఆ లాస్ట్ ఇయర్ ఒకసారి ఇలానే ఒకటి కాయ కోసి చూసాము. అసలు అప్పుడు తిన్నప్పుడు కొద్దిగా కూడా తీపి లేక చప్పగా అనిపించింది. ఈసారి కూడా ఎటు ఇక అలానే ఉంటలే, అయినా సరే కోద్దామని చెప్పి కోసాము. ఒక చిన్న మొక్క తిన్నామండి, ఎంత తీపి అంటే అసలు చక్కెరలాగా ఉందన్నమాట. అంత తీయగా మంచి టేస్ట్తో ఉంది. మొత్తం ఆ చిన్న కాయలో పదమూడు తొనలు వచ్చినాయి. దేవమ్మ ఇది తిందాం.
అంత వచ్చింది.
ఫస్ట్ టైం నువ్వు అప్పుడు ఊరు వెళ్ళావు. ఊరు వెళ్ళినప్పుడు నే పూల్సింగ్ ఉన్నాడు ఇంట్లో అక్కడ. మేము ముగ్గురం కలిసి కోసినాము ఫస్ట్ వచ్చినప్పుడు. ఆ రోజు కోస్తే అస్సలు బాగాలే టేస్ట్. కథ పూల్సింగ్ గుర్తుందా నీకు ఆ రోజు? చప్పగా ఉంది. ఇప్పుడు తిని చెప్పు ఎట్లుందో చెప్పు, ఎట్లుంది?
బాగుంది మేడం.
పులన్న తీసుకో.
పూలన్నకి ఫ్రూట్స్ బాగా ఇష్టం, బాగా తింటాడు కూడా. కరెక్ట్గా ఆయన చెప్తాడు, దేవమ్మ చెప్పలేదు కానీ
మనం కూడా తీసుకో
కాదు సార్, మంచిగా ఉంది.
ఆయనకి టేస్ట్ బాగా తెలుసు.
చాలా బాగుంది సార్ ఇది.
కదా, చక్కెర లాగా ఉంది.
ఉమ్.
దేవమ్మ ఏమనింది? బాగుంది. పూల్సింగ్ ఏమన్నాడు?
అది ఇంతకుముందుది మనం కింద పడ్డ దానికి వచ్చినాం సార్.
చాలా బాగుంది.
ఉమ్.
ఇది కూడా కింద పడింది ఇప్పుడు, మేము
ఇది కింద పడ్డదే,
ఇది నిన్న పడ్డది మేడం, నిన్న పడ్డది.
కొయ్యలే. నిన్న పడిందా?
మక్కిపోయింది ఇది.
మక్కిపోయి
భలే ఉంది.
కింద పడి కింద
పడ్డది అసలు.
మక్కిపోయి పడ్డది.
పడి చాలా రోజులు ఉంటే రెండు మూడు రోజులు.
ఇదేంటి తెలుసా?
చూడండి ఎదురుగాలికి ఎలా పడిపోయినాయి మామిడికాయలు. కొంతవరకు మామిడికాయలు పడిపోయినాయి. ఆ పక్కన ఉన్న మామిడి చెట్టు అయితే విరిగిపోయి చచ్చిపోయింది. అలాగే మొన్న మనం వెనక ఫైల్ లేయర్ కోసం అని చెప్పి తవ్వాం కదండి, అక్కడ వరుసగా వేప చెట్లు ఉన్నాయని చెప్పాను కదా, దాంట్లో కొంచెం పెద్దగా ఉన్న వేప చెట్టు ఒకటి కూడా విరిగిపోయి పడిపోయింది. ఎంత బాధ అనిపించిందో చూస్తే అసలు. మళ్ళీ అది పెరగాలంటే ఎన్ని రోజులు పడుతుందండి. ట్రెంచెస్ తవ్వాం కదా, పక్కన వదులుగా లూజ్గా ఉన్న మట్టి కూడా వర్షానికి మళ్ళీ ట్రెంచ్లోకే పడిపోయింది కొంతవరకు. మనము ట్రెంచెస్ తవ్వగా వచ్చింది మట్టిని చక్కగా బెడ్స్ లాగా చేయటానికి మనుషులు ఎవరు దొరకలేదండి. అందువల్ల ఆ పని కొంచెం వాయిదా పడింది. పెట్టి ఒక త్రీ ఇయర్స్ అవుతుంది అనుకుంటా అండి. లాస్ట్ ఇయర్ పూత వచ్చింది కొద్దిగా, ఇది సెకండ్ ఇయర్ అనమాట. ఇలా కాయలు వచ్చినాయి, బాగానే వచ్చినాయి.
దేవమ్మ, గంగా కొద్దిగా దానా తగ్గించండి, కొంచెం ఒళ్ళు వస్తుంది, తగ్గించాలి మనం. కొద్దిగా లావు తగ్గాలి గంగా, మనం కొంచెం తగ్గించండి మేత. కాశీ కాశీ ఏం గంగా నాన్న, ఎందుకంత కోపం?
ప్యాషన్ ఫ్రూట్ తీగ మళ్ళీ మొత్తం చిగురు వచ్చేసి మెల్లగా పూత కూడా స్టార్ట్ అయింది. లాస్ట్ ఇయర్ మీకు చాలాసార్లు చూపించండి ప్యాషన్ ఫ్రూట్ తీగకి కాండానికి ఒక పురుగు వచ్చేసి కట్స్ లాగా పెడుతుందని చెప్పి చూపించాను కదా. అది రోజు నైట్ వచ్చేది, కట్స్ పెట్టేది. నేను మరుసటి రోజు నీమ్ ఆయిల్ రాసి దాన్ని కట్టు కట్టేదాన్ని. అది కట్ చేయటం నేను కట్టు కట్టడం, అది కట్ చేయటం నేను కట్టు కట్టడం, ఇలా ఎన్నిసార్లు అండి, ఎన్ని రోజుల పాటు ఆ యుద్ధం నడిచిందంటే చివరికి దానికి నాకు జరిగిన భీకర యుద్ధంలో నేను ఎట్లా కొట్టా చివరికి నేనే గెలిచాను. ఇప్పుడు ఆ కాండం కూడా రికవర్ అయిపోతుంది మెల్లగా. ఈ అవకాడో చెట్టు మీ అందరికి చాలాసార్లు చూపించాను. దీనికి సుమారుగా ఇప్పుడు ఐదున్నర సంవత్సరాలు. ఇది మేము స్టోర్ లో కొనుక్కొచ్చిన అవకాడో నుంచి తీసిన సీడ్ తో పెంచిన మొక్క అనమాట. దాని నుంచి వచ్చిన చెట్టు ఇది. ఇది లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి, అంటే ఈ ఇయర్ కాకుండా ఇంకా టూ ఇయర్స్ బ్యాక్ నుంచి దీనికి ప్రతి సంవత్సరం పూత వస్తుంది. సమ్మర్ లో వచ్చే ఈదురుగాలుల వల్ల పూత రాలిపోతూ ఉండేది. ఒకటి రెండు ఏదైనా కాయలున్నా కూడా ఉడతలు కొట్టేయటం వల్ల పడిపోయేవి. మొన్న వచ్చిన ఈదురుగాలికి అంత గాలి వచ్చినా కూడా కొన్ని అక్కడక్కడ కలిపి ఒక ఇరవై ముప్పై అవకాడోస్ ఇంకా ఉన్నాయండి. తర్వాత వచ్చే గాలికి అవి కూడా ఉంటాయో లేదో తెలియదు. ఆ రోజు సాయంత్రం నేను ఒక విషయమై మాట్లాడానండి, కానీ గాలి ఎక్కువగా రావటం వల్ల సరిగ్గా రికార్డ్ అవ్వక నేను నాయిస్ ఎక్కువగా ఉండటం వల్ల పెట్టలేకపోయాను. కానీ విషయం క్లుప్తంగా ఏంటంటే, మేము ఎక్కువగా అసలు మా ఫోన్ నెంబర్స్ ఎప్పుడు బయట ఎక్కువగా షేర్ చేయము. అసలు నాకైతే ఫోన్ ఉన్నా కూడా లేనట్టే అండి. నేను ఫోన్ చాలా తక్కువగా మాట్లాడతాను, అసలు నెగ్లిజిబుల్ అనమాట. కానీ సచిన్ ఫోన్ నెంబర్ ఎలా తెలిసిందో ఒకరికి తెలిసింది, వారు కాల్ చేశారంట ఆఫీస్లో ఉన్నప్పుడు, అది కూడా పని ఒత్తిళ్ళు ఉన్నప్పుడు కాల్ చేసి మేము ఇలా ఫామ్ విజిట్కి వస్తున్నాము అని అన్నారంట. సడన్ గా అలా అడిగేసరికి సచిన్కి ఏం చెప్పాలో అర్థం కాక ప్రస్తుతానికి ఫామ్ విజిట్స్ లేవండి అని చెప్పారు. వాళ్ళు పెట్టేశారు ఫోన్. కానీ వాళ్ళు పెట్టేసిన తర్వాత మేము ఎంత బాధపడతాం అనేది వారికి నిజంగా తెలిసి ఉండదండి. నో చెప్పడం అనేది చాలా కష్టం. అసలు ఆ ఫామ్ విజిట్ అనే కాన్సెప్ట్ చాలా మంచిదే, వచ్చి తెలుసుకోవడం అనేది. ఒకవేళ ఎప్పుడైనా సరే మా ఫామ్ విజిట్ చేస్తా అంటే దాంట్లో మాకుండే ఇబ్బంది ఏంటి వివరిస్తూ ఆ వీడియోలో చెప్పాను. కానీ ఈలోపే గాలి వచ్చిందండి. కానీ నేను తప్పకుండా నెక్స్ట్ వీడియోలో అసలు మా బాధ ఏంటి, ఎందుకు ఫామ్ విజిట్ అంటే మాకు అంత ఇబ్బంది అవుతుంది అనేది నేను తప్పకుండా మీతో షేర్ చేస్తాను. ముఖ్యంగా ఎవరైతే మా ఫోన్ చేశారో వారికి తెలపడం కోసమైనా సరే నేను చెప్పాలి అనుకుంటున్నాను.
ఉందా అని ఏమాట అసలు అది?
మ్యాంగో
ఇట్లా చూస్తుంది, ఇట్లా చూస్తుంది,
మ్యాంగో.
అదిగో ఇట్లా. అది కాదురా స్నూపీ, నీకు ఇంకెక్కడ దొరకలేదు నాన్న. ఓహో, నీ మంచం తీసేసావా, అదే ఆ విషయం. కాదురా, నేను పూలు కోసుకుంటే నువ్వు నా పూలు అక్కడ ఎందుకు కూర్చున్నావు? నా బుక్ మీద కాళ్ళు పెట్టి నేను కోసుకు నేను కోసుకున్న మొహం చూడు మళ్ళీ ఎంత క్యూట్ పెడితే. చాలా స్నూపు, నీ మంచం తీసేసారా? ఇప్పటికైనా పడుకోవచ్చురా పైన, ఏం కాదు స్నూపు. నేను ఇప్పుడు పూలు మాల కట్టుకోవాలి. లక్కీగా డాడీ షేక్ హ్యాండ్ Snoopy, shake hand, shake hand ఇరా, షేక్ హ్యాండ్ కాదు, షేక్ హ్యాండ్ ఇవ్వాలి నాన్న. అబ్బా, నేను ఫోటో ఫోజ్ పెట్టమని అడిగాను, నేను పెద్ద ఫోజ్ పెట్టను. ఉందా ఇది ఆ ప్లేట్ అది.
ఆ రోజు పొద్దున్న అన్ని మొక్కలకి నీళ్లు పెట్టిన తర్వాత ఇంటి పక్కన ఒక మూడు వరుసల్లో డ్రిప్ పైపులు పరిచాము. ఎందుకంటే అక్కడ షేడ్ నెట్లో రాని మొక్కలు ఉంటాయి కదండి, తీగ జాతికి చెందిన మొక్కలు, సొరకాయ, బీరకాయ ఇలాంటి కాకరకాయ ఇలాంటివన్నీ, అవి ఆ రోజు అక్కడ పెడుతున్నాము. కొన్ని ఎక్కువ కాదు, కొన్ని విత్తనాలు ఆ రోజు నాటాము.
దా పిలుస్తున్నావు కదా, దా దా. వచ్చావు కదా ఖరాబ్. లక్కీ నువ్వు కూడా దా నాన్న, దా దిగురా, తలుపేయాలి. వేసేస్తున్నా, దిగు మరి, దిగు. తలుపేస్తే కానీ దిగదు. ఏంటి?
అది ఒక పది రోజుల వరకు అలానే ఉంచాలి.
క్లాత్ పక్కన జాగ్రత్తగా తీసినప్పుడు పాములు ఉంటాయి చూసుకోండి, చల్లగా ఉంటుందని వచ్చి పడుకుంటాయి. దీంతో దాని మీద నీళ్ళు చల్లాలి అమ్మ కొద్దిగా క్లాత్. రోజు పొద్దున సాయంత్రం కొద్దిగా తడపాలి ఆ క్లాత్ని.
తర్వాత ఆ రోజు పొద్దున విత్తనాలు నాటేసిన తర్వాత నేను తయారు చేసిన ఎరువుని కొంచెం ఆ పైన క్లాత్ని తడిపిన తర్వాత నెక్స్ట్ ఘనజీవామృతం తయారు చేసామండి ఆ రోజు. దానికోసం ఒక పది రోజుల నుంచి సేకరించిన పేడని వాడాము. దీనికోసం మాగిన పేడ వాడకూడదు, తాజాగా సేకరించింది మాత్రమే వాడాలి. ఒక పది రోజుల కిందటి నుంచి సేకరించాము. మొత్తం ఒక సుమారు వంద కేజీలు ఉంది. పొలంలో గట్టు మీద వేప చెట్ల మొదల్లో ఉన్న మట్టి ఒక కేజీ తీసుకున్నాము. దాంట్లో మంచి సూక్ష్మజీవులు ఉంటాయన్నమాట, అందుకే అది తీసుకున్నాము. అది కొంచెం ఇట్లా గడ్డలుగా ఉంటే దాన్ని మెత్తగా దాన్ని కొట్టి మెత్తగా ఉండేలా చేసాము. తర్వాత ఆ పేడని పరుచుకొని అందులో ఈ కేజీ మట్టి, తర్వాత ఒక రెండు కేజీల బెల్లము, రెండు కేజీల శనగపిండి వేసి బాగా కలుపుకోవాలి. అసలు మామూలుగా అయితే కాళ్ళతో కూడా తొక్కుతూ కలుపుతారు, కాకపోతే మేము వేసిన ఆ షీట్ ఉంది కదండి కింద, దాని కింద చిప్స్ రాళ్ళు ఉన్నాయి, కంకర రాళ్ళు లాంటివి, ఆ తొక్కితే చిరిగిపోతుంది, అందుకని చేత్తో కలిపాము. అలా బాగా కలుపుకున్న తర్వాత దాంట్లో ఒక ఐదు లీటర్ల గోమూత్రం వేయాలి. వేసి మంచిగా కలుపుకోవాలి. ఈ గోమూత్రం ఎంత పాత అయితే అంత మంచిదండి. ఫ్రెష్గా కలెక్ట్ చేసిందే వాడాలని ఏం లేదు, ఎంత పాతదైనా పర్వాలేదు. ఇవన్నీ వేసి బాగా కలుపుకున్న తర్వాత వాటిని ఉండల్లాగా చేసి వాటిని నీడలో ఏదైనా ఒక షెడ్ కింద కానీ లేకపోతే చెట్టు కింద కానీ ఎండ కొంచెం కూడా ఎండ తగలకుండా నీడలో మాత్రమే ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు తడిగా ఉన్నాయి కాబట్టి బరువు ఉంటాయి. పూర్తిగా ఆరిపోయిన తర్వాత వడియాల్లాగా అలా లైట్ వెయిట్ అయిపోతాయి అన్నమాట. అప్పుడు వాటిని తీసుకొని దాచిపెట్టేసుకోవాలి. ఇవి ఒక ఆరు నెలల నుంచి వరకు మనకి ఉంటాయి, నిలవ ఉంటాయి. మనం వీటిని ఎప్పుడంటే అప్పుడు వాడుకోవచ్చు మన వ్యవసాయంలో.
రొట్టె చేసినట్టు ఉంది.
జొన్న రొట్టెలు.
జొన్న రొట్టె.
ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఉంది కదండి, ఆ రోజు సచిన్ లేరు. ఆ వీడియో పూల్ సింగ్ తీసిన వీడియో. అస్సలు ఎండలో ఉండకూడదు, నీడలో ఉండాలి. నిమిషాలకు పదకొండు అయింది, ఐదు నిమిషాలు.
కాకుండా
ఇవి అయిపోయినాక కొద్దిగా నీళ్ళలో లాగాలి అమ్మ.
నీడలనమా
నేను పెట్టి వచ్చేస్తా రెండు నిమిషాలు, లక్కీకి పెట్టేసి వస్తా, లాగుదాం.
సరే. బెల్లం తీసుకు.
మధ్యాహ్నం ఇంట్లో ఆ వేడిలో వంట చేసుకునే ఓపిక అయితే అస్సలు లేదండి. అందుకే వచ్చేటప్పుడే పుచ్చకాయ అవి తీసుకొచ్చుకున్నాం, కొన్ని ఫ్రూట్స్. మధ్యాహ్నం లంచ్లో ఇవి తినేసాము. చాలా టేస్ట్గా ఉందండి ఫ్రూట్ ఇది. అలాగే ఇంట్లో కూడా నేను ఇది రాకముందు ఒక పుచ్చకాయ తెప్పించాను. అదేమో లోపల ఎల్లోగా ఉంది, అది ఆరోహి పుచ్చకాయ అంటండి. అది టూ థౌజండ్ నైన్టీన్లో అండి ఫస్ట్ టైం అది నేను తిన్నాను. అది కూడా బాగుంది, టేస్ట్ చాలా తీయగా ఉంటుంది. కాకపోతే ఈ మధ్య తీపిగా ఉంటుంటే భయం వేస్తుందండి, అది నిజమైన తీపో ఆర్టిఫిషియల్ తీపో అర్థమై చావట్లేదు. తెలంగాణలోని చాలా జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అంటే వడగాల్పులు వేస్తాయని చెప్పి చెప్పారనమాట రేడియోలో నిన్న. దాంట్లో మనం ఈ జిల్లా కూడా ఉంది.
జగిత్యాల, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల్లో వడగాల్పులు వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మిగతా జిల్లాలకు పసుపు రంగు అలర్ట్ జారీ చేశారు.
సాయంత్రం అయ్యేసరికి ఇంకోలాగా ఎట్లా ఆవిరి భూమిలోంచి పైకి వస్తున్నట్టు ఒకలాగా కాలిపోతున్న లాంటి వేడి అనమాట. ఇంట్లోపల అయితే అసలు అవెన్లో ఉంటే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుందండి ఇంట్లోపల. ఇంట్లో ఉన్న ప్లగ్ పాయింట్స్ అన్నీ కాలిపోయినాయండి, దాంట్లోంచి మంటలాగా వచ్చి. ఫ్రిడ్జ్ ఒకటి పనిచేస్తుంది, అలాగే ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇంకొకటి పనిచేస్తుందండి. మేమంటే ఎలాగోలా ఉంటాం కానీ లక్కీ వేడి తట్టుకోలేడు, వాడికి ఏసీ ఉండాలి. ఆ ఏసీ వేద్దామన్నా దాని ప్లగ్ పోయింది అక్కడ. పాపం ఇంకా వాడి వేడి తట్టుకోలేకపోతుంటే ఒక టవల్ని తడిపి బాగా పిండేసి వాడి మీద అలా పెట్టేసి ఉంచుతున్నాను. ప్రతి వారం మొత్తం పొలంలో ఏమేమి పనులు అనుకున్నామో ఆ పనులన్నీ చేసుకోవాలి. రావటానికి సగం ఓపిక అయిపోతుందండి. వచ్చాక పొలంలో పనులన్నీ ఏమైనా ఉంటే చేసుకో చేయించుకోవాలి దగ్గరుండి, వాటికి సగం ఓపిక అయిపోతుంది. తర్వాత ఏమేమి వస్తువులు తీసుకొచ్చామో అవన్నీ గుర్తుపెట్టుకొని మళ్ళీ తిరిగి తీసుకెళ్ళాలి. అన్నీ సర్దుకోవాలి, ఇల్లంతా ఊడ్చుకోవాలి, తుడుచుకోవాలి, తర్వాత గిన్నెలు తోముకోవాలి. ఇవన్నీ పనులు అయిపోయి కూడా మళ్ళీ చివరికి లక్కీకి స్నానం చేయించాలి. ఇవన్నీ చేసుకొని మళ్ళీ బయలుదేరి ఇంటికి వెళ్ళేసరికి ఏ పదకొండో పన్నెండో అట్లా అవుతుందండి. తర్వాత ఇంక ఇంటికి వెళ్ళాక కొంచెం కూడా అట్లా జస్ట్ కాలు కదపడానికి కూడా ఓపిక ఉండదు, అంత అలసిపోతాం మేము.
సరేనా, అల్లరి చేయొద్దు బంగారం. బంగారు కొండ చూడు ఎంత క్యూట్ బాబు. వద్దు వద్దు
గజ్బాబు బాయ్, గంగ తల్లి, శారదమ్మ బాయ్.
గంగా బాయ్ తల్లి. అమ్మ సరదా నాన్న, చిన్నమ్మ బాయ్. పడుకుందిలే. సరే వెళ్ళొస్తా, జాగ్రత్త.
సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.